ఎపిస్టిన్ ఫైల్స్ అంటే ఏమిటి? జెఫ్రీ ఎపిస్టిన్ ఒక అమెరికన్ బిలియనీర్. ఇతనిపై మైనర్ బాలికల అక్రమ రవాణా, సెక్స్ ట్రాఫికింగ్ మరియు లైంగిక వేధింపుల ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో జైలులో అతను అనుమానాస్పద స్థితిలో మరణించాడు. ఇప్పుడు వైరల్ అవుతున్న ఫైల్స్ ఎపిస్టిన్ బాధితురాలైన వర్జీనియా గిఫ్రే, ఎపిస్టిన్ భాగస్వామి గిస్లేన్ మ్యాక్స్వెల్పై వేసిన పాత సివిల్ కేసులోని పత్రాలు. ఈ ఫైల్స్లో ఏముంది? ఈ పత్రాల్లో దాదాపు నూట యాభై నుండి రెండు వందల మందికి పైగా ప్రముఖుల పేర్లు ప్రస్తావనకు వచ్చాయి. అయితే ఒక విషయం గమనించాలి. పేరు ఉన్నంత మాత్రాన వారందరూ నేరస్తులని అర్థం కాదు. ప్రముఖుల పేర్లు: మాజీ అధ్యక్షులు Bill Clinton, Donald Trump, Britain Prince Andrew, ప్రసిద్ధ శాస్త్రవేత్త స్టీఫెన్ హాకింగ్ వంటి వారి పేర్లు ఈ పత్రాల్లో కనిపించాయి. ఎందుకు ప్రస్తావించారు? కొందరు ఎపిస్టిన్ దీవికి వెళ్ళినట్లు, మరికొందరు అతనితో విమానాల్లో ప్రయాణించినట్లు లేదా అతని పార్టీలలో కనిపించినట్లు సాక్షులు పేర్కొన్నారు. నేరారోపణలు: కేవలం కొద్ది మందిపై మాత్రమే నేరుగా లైంగిక వేధింపుల ఆరోపణలు ఉన్నాయి. మిగిలిన వారు కేవలం ఎపిస్టిన్తో పరిచయం ఉన్న వ్యక్తులుగా మాత్రమే ప్రస్తావించబడ్డారు. ఇది ఇప్పుడు ఎందుకు వైరల్ అవుతోంది? చాలా ఏళ్లుగా ఈ పేర్లను డో, ఉదాహరణకు జాన్ డో, జేన్ డో అనే పేర్లతో రహస్యంగా ఉంచారు. కానీ న్యాయస్థానం ఇటీవల ఆ పేర్లను వెల్లడించాలని నిర్ణయించడంతో సోషల్ మీడియాలో రకరకాల ఊహాగానాలు, కుట్ర సిద్ధాంతాలు, కాన్స్పిరసీ థియోరీస్ మొదలయ్యాయి. ముఖ్య గమనిక: ఈ ఫైల్స్ బయటకు రావడం వల్ల కొత్తగా ఎవరిపైనైనా కేసులు నమోదవుతాయా లేదా అనేది ఇంకా స్పష్టత లేదు. ఇప్పటికే ఉన్న సాక్ష్యాలను ధృవీకరించడానికి మాత్రమే ఇవి ఉపయోగపడుతున్నాయి. మీ ఒకటి ప్రముఖుల పేర్లు, వాస్తవాలు. ఈ ఫైల్స్లో పేర్లు ఉన్నంత మాత్రాన అందరూ తప్పు చేసినట్లు కాదు. కొందరు సాక్షులుగా, కొందరు బాధితులుగా, మరికొందరు ఎపిస్టిన్తో కేవలం పరిచయం ఉన్నవారిగా ప్రస్తావించబడ్డారు. Prince Andrew Prince Andrew Britain రాజకుటుంబానికి చెందిన ఇతనిపై తీవ్రమైన ఆరోపణలు వచ్చాయి. వర్జీనియా గిఫ్రే తనను లైంగికంగా వేధించాడని ఫిర్యాదు చేయగా ఆయన కోర్టు బయట సెటిల్మెంట్ చేసుకున్నారు. Bill Clinton Bill Clinton Epstein విమానాల్లో క్లింటన్ ప్రయాణించినట్లు పత్రాల్లో ఉంది. అయితే ఎపిస్టిన్ చేసిన నేరాల గురించి తనకు తెలియదని క్లింటన్ ప్రతినిధులు చెబుతున్నారు. Donald Trump Donald Trump Trump పేరు కూడా ప్రస్తావనకు వచ్చింది. కానీ ఆయన ఎపిస్టిన్ దీవికి వెళ్ళినట్లు ఎక్కడా ఆధారాలు లేవు. గతంలో ఆయన ఎపిస్టిన్తో స్నేహంగా ఉండేవారని, తర్వాత వారి మధ్య విభేదాలు వచ్చాయని తెలుస్తోంది. స్టీఫెన్ హాకింగ్ స్టీఫెన్ హాకింగ్ ఒక కాన్ఫరెన్స్ కోసం ఎపిస్టిన్ దీవికి వెళ్ళినప్పుడు హాకింగ్ అక్కడ ఉన్నట్లు ఫోటోలు ఉన్నాయి.
అయితే ఆయన ఎలాంటి తప్పుడు పనులకు పాల్పడినట్లు ఆధారాలు లేవు. రెండు, ఎపిస్టిన్ దీవి, లిటిల్ సెయింట్ జేమ్స్ ఐలాండ్. దీనిని పాపద్వీపం, సిన్ ఐలాండ్ అని కూడా పిలుస్తారు. వర్జిన్ ఐలాండ్స్లో ఉన్న ఈ ప్రైవేట్ దీవిలో ఎపిస్టిన్ ప్రముఖులకు విందులు ఇచ్చేవాడు. అక్కడే మైనర్ బాలికలపై అకృత్యాలు జరిగేవని బాధితులు సాక్ష్యమిచ్చారు. మూడు, గిస్లేన్ మ్యాక్స్వెల్ పాత్ర. ఈ కేసులో అత్యంత కీలకమైన వ్యక్తి గిస్లేన్ మ్యాక్స్వెల్. ఆమె ఎపిస్టిన్ భాగస్వామి. బాలికలను ప్రలోభపెట్టి ఎపిస్టిన్ వద్దకు తీసుకురావడంలో ఈమె ప్రధాన పాత్ర పోషించింది. ప్రస్తుతం ఆమెకు అమెరికా కోర్టు ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధించింది. నాలుగు, కుట్ర సిద్ధాంతాలు, కాన్స్పిరసీ థియరీస్. ఎపిస్టిన్ రెండు వేల పంతొమ్మిదిలో జైలులో ఆత్మహత్య చేసుకున్నాడని అధికారులు చెప్పారు. కానీ అతను బయటపెట్టే పేర్లు ఎక్కడ పెద్దవారి కొంపముంచుతాయో అని అతడిని ఎవరో చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించారని ఇప్పటికీ చాలామంది నమ్ముతారు. దీనిపై చాలా డాక్యుమెంటరీలు, ఉదాహరణకు నెట్ఫ్లిక్స్లో జెఫ్రీ ఎప్స్టీన్ ఫిల్తీ రిచ్ కూడా వచ్చాయి. ఐదు, ఈ ఫైల్స్ వల్ల ఏం జరుగుతుంది? ప్రస్తుతానికి ఈ పత్రాలు పాత కేసులకు సంబంధించినవే కాబట్టి కొత్తగా ఎవరిని అరెస్ట్ చేసే అవకాశం తక్కువ. కానీ సమాజంలో గౌరవప్రదమైన స్థానాల్లో ఉన్నవారి అసలు రంగు బయటపడటంతో ప్రపంచవ్యాప్తంగా ప్రజలు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.